మనకు వచ్చే సమస్యలే మనల్ని పోషిస్తాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనిషికి సమస్యలు వస్తే బలంగా తయారవుతాడు. ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక చెట్టుకు వేర్లు లేకుంటే చెట్టు నిలబడగలుగుతుందా? వాటి వేర్లే, చెట్టు వేర్లే చెట్టుకు బలం కాబట్టి చెట్టు అంత గట్టిగా ఉంటుంది. దాని వేర్లు భూమిలోకి పోయి చెట్టును పోషిస్తాయి. అలాగే మనం కూడా మనకు సమస్య వచ్చినప్పుడే మనం ఇంకా దృఢంగా తయారవుతామనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అస్సలు సమస్య లేని మనిషి అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది ఉండే ఉంటుంది. ఆ సమస్య మధ్యలోనే ఒక అవకాశం ఉంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనం చాలా గొప్పగా ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా అందులో ఉన్న అవకాశాన్ని కూడా మనం వాడుకోవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒక అతను టీ స్టాల్ పెట్టిండు. అతను చాలా బాగా టీ పెడతాడు. అతను టీ అంటే అక్కడ చాలా ఫేమస్. ఎంతోమంది రోజుకి ఎంతోమంది ఎన్నో వేల మంది వచ్చి తను చేసే టీను తాగేవాళ్ళు. తాగి అలాగే తాగిన దానికి ఎక్స్ట్రాగా టిప్పు కూడా ఇచ్చి వెళ్ళేవాళ్ళు అన్నమాట. అది చలికాలం వర్షాకాలం బాగా నడిచిందన్నమాట టీ స్టాల్. అలాగే బాగానే నడిచిన కొన్ని రోజులకు టీ పెట్టాడు. ఓకే, రోజులాగే ఒకరోజు టీ పెట్టాడు. కానీ ఎవ్వరూ రావట్లేదు ఆ టీ స్టాల్ దగ్గరికి. ఎందుకంటే అప్పుడు బాగా ఎండాకాలం. ఎండాకాలం ఎవరన్నా పైన వేడిగా ఉంది, కింద వేడిగానే ఉంది, టీ ఎవరైనా తాగుతారా? ఎవ్వరూ తాగరు. అంత వేడిలో టీ ఎవరు తాగరు. కాబట్టి అప్పుడు తను ఆలోచించాడు, ఏంటి నా టీ అంటే ఇంత ఫేమస్, రోజుకు ఎన్నో వేల మంది వచ్చి తాగి వెళ్ళి తాగిన దానికే కాకుండా టిప్పు కూడా ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అస్సలు టీ తాగడానికి ఒక్క వ్యక్తి కూడా టీ స్టాల్ దగ్గరికి రావట్లేదు అని ఆలోచించాడు. అప్పుడు అతనికి అనిపించింది, ఓహో అప్పుడు చలికాలం వర్షాకాలం కాబట్టి వెదర్ కూల్గా ఉంది, అందుకే అందరూ వచ్చి టీ తాగారు, వేడిగా ఉండడం కోసం టీ తాగారు. ఇప్పుడు బాగా ఎండ కొడుతుంది కాబట్టి టీ తాగడానికి ఎవ్వరూ రావట్లేదు అని ఆలోచించి, తనైతే ఎండాకాలాన్ని ఆపలేడు, ఎండను ఆపలేడు. సో ఎండను ఆపలేడు, ఎందుకంటే అది అతని చేతిలో లేదు. వెదర్ కూల్ కావడం అనేది అతని చేతిలో లేదు. వెదర్ కూల్ అయితేనే అందరూ వచ్చి టీ తాగుతారు వేడి కోసం. అలాంటప్పుడు తను మార్చలేడు కాబట్టి తను ఆలోచించాడు. ఆలోచించగా ఆలోచించగా తనకు తట్టిన విషయం ఏంటంటే, తన ఆలోచనలో తట్టిన విషయం ఏంటంటే, నేను వెదర్ని ఎలాగో మార్చలేను, అలాంటప్పుడు నేను టీను వేడిగా ఉంది కాబట్టి టీను కూల్గా చేశాను అనుకో అందరూ వచ్చి తాగుతారని ఆలోచించి, వెదర్ను మార్చలేను కాబట్టి టీ నా చేతుల నుంచే చేస్తాను కాబట్టి టీ అనేది నేను మార్చగలను. సో టీను చల్లగా చేస్తే నా దగ్గరికి వచ్చి తాగుతారనుకొని టీలో ఐస్ గడ్డలు తెచ్చి వేసాడండి. అప్పుడు బోర్డు పెట్టాడండి. మళ్ళీ కూల్గా ఉండే టీ స్టాల్ అని బోర్డు పెట్టినాక చాలామంది మళ్ళీ వచ్చి యథావిధిగా అదే టీ స్టాల్లో తాగడం మొదలుపెట్టారు. అక్కడ సమస్య వచ్చింది, కరెక్టే. సమస్య వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీర్చుకొని ఎలా ముందుకెళ్ళాలని ఆలోచించాడు. మీరు అక్కడ గమనించవలసిన విషయం ఒకటే, అక్కడ సమస్య వచ్చినప్పుడు అవకాశం కూడా అందులోనే ఉందని తను వెతికి, తను ఆలోచించి, గొప్పగా ఆలోచించి టీను చల్లగా చేర్చి మళ్ళీ టీ స్టాల్ను నడపడం స్టార్ట్ చేశాడు. చూశారు కదండి ఎగ్జాంపుల్ ఎలా ఉందో. అలాగే మనకు ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయి. సమస్యలు లేని వ్యక్తి అనేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఉండరు కూడా. సమస్య అంటే కష్టం కాదండి, ఒక అవకాశం. ఇప్పుడు టీ స్టాల్ ఆయన ఎలాగైతే సమస్యను కష్టంగా కాకుండా అవకాశంలో ఎలా మార్చుకున్నాడో, మనకు సమస్య వచ్చినప్పుడు మనం కూడా కష్టంగా కాకుండా అవకాశంగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి. సమస్య వచ్చినప్పుడు మన మైండ్లో పాజిటివ్ ఫ్రేమ్ రన్ అవుతుందా, నెగిటివ్ ఫ్రేమ్ రన్ అవుతుందా అనేది మనం తెలుసుకోవాలి. సమస్యను మనం గెలవాలంటే మనం సమస్యను పాజిటివ్గా చూడాలి. మనం సమస్యను పాజిటివ్గా తీసుకున్నప్పుడే మనం సమస్య మీద గెలవగలం, సమస్యలోని అవకాశాలను వెతుక్కోగలం. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఒకరికి డబ్బు ఎక్కువ ఉందనే సమస్య, ఒకరికి డబ్బు ఎలా సంపాదించాలనే సమస్య, ఒకరికి తిండి ఉండి పడేసే సమస్య, ఒకరికి తిండి లేక చెత్తబుట్టలలో ఏరుకొని మరీ తినే సమస్య. చూశారు కదండి, ఒకరికి చదువు వచ్చి ఒకరికి చదువు రాక, ఒకరికి జాబ్ వచ్చి ఒకరు జాబు కోసం అవకాశాల కోసం ఎదురు చూస్తూ, ఒకరికి కారు ఉందని, ఒకరికి బైకే లేదని, ఒకరికి ఇల్లు ఉందని, ఒకరికి ఇల్లే లేదని, ఇలా ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య. కొంతమంది ఆరోగ్యంగా ఉంటే కొంతమంది ఆరోగ్యంగా లేక, ఇలా ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి చూశారు కదండి, ఇన్ని సమస్యలు అనేవి ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సమస్యలను అవకాశంగా తీసుకొని వాటిపైన గెలవాలి, అంతేగాని సమస్యను చూసి భయపడకూడదు. మనం సమస్యను పాజిటివ్గా తీసుకొని వాటిపైన గెలవాలి. సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి కాబట్టి వాటిని అవకాశంగా తీసుకొని మన లైఫ్ను మనం ఎట్టా ముందుకు సాగాలనేది మనం ఆలోచించుకోవాలి. అంతేగాని సమస్యను చూసి భయపడకూడదు. సమస్యను పాజిటివ్గా తీసుకొని ఎలా ముందుకు సాగాలనేది మీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే సమస్య మీకే వచ్చింది కాబట్టి మీ చేతిలోనే ఉంటుంది. అంటే మీకు సమస్యలు లేవా, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు అనొచ్చు. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయని చెప్పాను కదా. ఎవరి సమస్య వాళ్ళది, ఎవరి సమస్య వాళ్ళది కాబట్టి వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళే ఆ సమస్యను పరిష్కరించుకోవాలి.